సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రొడ్యూసర్ నాగవంశీ గారు ఈసారి బాలీవుడ్ పైన చేసిన కామెంట్స్ మళ్ళీ కూడా చర్చనీయాంశంగా మారింది. అక్కడ కొంతమంది బాలీవుడ్ డైరెక్టర్స్ ఆయన మీద ఫైర్ అవుతున్నారు కూడా. అంటే ఆయన ఏమన్నారు అంటే, పుష్ప ఒకటే రోజు సండే రోజు 86 కోట్లు వసూలు చేసింది, అది ఒక్క హిందీ బెల్ట్లోనే. సో ఆ రిజల్ట్ చూసి ముంబైలో ఎవరు నిద్రపోయి ఉండరు అని చెప్పేసి ఆయన కామెంట్ చేశారు. అది కూడా బాలీవుడ్ ప్రొడ్యూసర్ బోనీ కపూర్ గారు ఆయన ముందే చేశారు. సో ఇప్పుడు ఇక కామెంట్స్ వైరల్ అవ్వడంతో చాలా మంది బాలీవుడ్ డైరెక్టర్స్ మేము ముంబైలోనే ఉన్నాం, ప్రశాంతంగా నిద్రపోయినాం, ఎందుకు ఇటువంటి కామెంట్స్ అంటూ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. సో ఆయన కామెంట్స్ని ఏ విధంగా చూస్తారు సార్?
అంటే తెలుగు సినిమా సాధించిన విజయాన్ని ఒక తెలుగు సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తిగా ఆయన కొంచెం గర్వంగా ప్రకటించాడు.
ఓకే.
అంటే ఆయన ఏది మాట్లాడినా వివాదం అవటం అనేది జరుగుతోంది ఈ మధ్యకాలంలో.
అవును.
అయితే జెన్యూన్‌గా ఘర్షణ పడాల్సిన సందర్భాలు కూడా కొన్నిసార్లు వచ్చినాయి ఆయన జీవితంలో. అంటే ఆయన వ్యక్తం చేసిన ప్రతి అభిప్రాయము ఆమోదయోగ్యం కాదు. ఆయన సినిమాలకి రాస్తున్నటువంటి రివ్యూస్ మీద దాడి చేశాడు ఒకసారి. అది ఖచ్చితంగా ఇబ్బందికరమే. అంటే రివ్యూస్ సినిమాని చంపేస్తున్నాయి. రివ్యూని 3 రోజులు హోల్డ్ చేసుకోలేరా మీరు, కనీసం 4 రోజులు ఆపుకోలేరా అన్న టోన్‌లో ఆయన మాట్లాడటం, రివ్యూలని రివ్యూ చేయాలి అనటం, ఇలాంటి కొంత గందరగోళపు మాటలు దొర్లాయి ఆయన దగ్గర నుంచి. అవి నిజంగానే అటాక్ చేయవలసినటువంటి సందర్భం అది. అయితే ప్రతి సందర్భంలోనూ ఆయన అటాక్ చేయటం కూడా అంత సబబు కాదు.
ఓకే.
ఆయన 'వాల్తేరు వీరయ్యని మించి ఉంటుంది సినిమా అన్నాడు. అంటే ఆ సినిమా కంటే కూడా ఈ సినిమాకి బన్నీ ఆయన బాబీ, డైరెక్టర్ బాబీ ఎక్కువ కష్టపడ్డాడు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసి అది ట్రోల్ అయింది. అయితే ఆయన ఉద్దేశం ఏమిటంటే వాస్తవానికి అది కొంచెం రేసీగా జరిగింది షూట్. వాల్తేరు వీరయ్య. వాల్తేరు వీరయ్యలో రెండో హీరోని తీసుకురావటానికి స్క్రిప్ట్లో చేంజెస్ చేయటం, అలాగే రవితేజ అని వీళ్ళు అనుకున్నారు కానీ ఆ విషయం ఆయనకి కన్వే చేయటం లేట్ అవటం, ఆయనకి కన్వే చేసి ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి మొదట ఆయన రిజెక్ట్ చేసి తర్వాత రోజు ఓకే చెప్పి, ఇలా వాళ్ళకు పక్కన రిలీజ్ డేట్ దగ్గరికి వచ్చింది. ఇతర ఇవన్నీ సెట్ అవ్వక ఫైనల్గా షూటింగ్ చాలా రేసీగా చేయాల్సి వచ్చింది.
ఓకే.
టైం లేదు. అంటే ఒక 2 రోజులు 3 రోజులు తీయవలసినటువంటి ఒక సన్నివేశాన్ని ఒక పూటలో తీయాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. అందుకని కొంత రేసీగా వెళ్ళారు ఆ సినిమాకి సంబంధించి. ఇక్కడ కొంత వెసులుబాటు దొరికింది. ఈ వెసులుబాటు అనేది సినిమాకి ఉపయోగపడింది. బాబీ తన్ని తాను ఎగ్జిక్యూట్ చేసుకోవటానికి ఒక అద్భుతమైన అవకాశంగా ఇది మారింది అన్న టోన్లో ఆయన మాట్లాడుంటే సరిపోయేది.
కాకపోతే ఆయన ఆయన ధోరణిలో ఆయన చెప్పాడు, ఆ సినిమా కంటే ఇది గొప్పగా ఉంటుంది అంటే ప్రతి వాడు ఒక అడుగు ముందుకేయాలనుకుంటారు కదా. గతంలో తీసిన సినిమా కంటే ఇప్పుడు తీస్తున్నటువంటి సినిమా అంతకంటే బెటర్గా తీస్తున్నాము అనేటువంటి ప్రొజెక్షన్ ఇవ్వాలి. ఆ ప్రొజెక్షన్ ఆయన ఇవ్వాలి, కానీ ఆయన ప్లేస్లో ఈయన చొరవ తీసుకుని మాట్లాడేశాడు.
ఓకే.
అలా దాన్ని ట్రోల్ చేయటము, హడావిడి చేయటం జరిగిపోయింది. ఆ తర్వాత ఇంకా ఇతర విషయాలు కూడా, దానికి తోడు ఇప్పుడు లేటెస్ట్గా ఈ గొడవ. ఇది చాలామంది నిజానికి జాతీయ స్థాయిలో తెలుగు సినిమా సాధిస్తున్నటువంటి విజయ పరంపర గురించి చాలా గర్వంగా మాట్లాడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. తెలుగు సినిమా అనేది ఈ రోజున సౌత్ని, అంటే సౌత్ నుంచి వెళ్ళి వీళ్ళు నార్త్ని షేక్ చేసేస్తున్నారు. అంటే బాలీవుడ్ మీద తెలుగు జెండా ఇలా ఇలా మీడియాలో వార్తలు అనేకం చలామణి అయినాయి కదా, సర్క్యులేషన్లోకి వచ్చినాయి. పర్టికులర్గా బాహుబలి తర్వాత ఏ కారణం చేతైనా కానీ బాలీవుడ్లో చెప్పుకోదగ్గ పాత పరిస్థితుల్లో వచ్చిన హిట్స్ లేవు ఆ డైరెక్టర్ల నుంచి. సందీప్ చేసినటువంటి సక్సెస్ఫుల్ ప్రాజెక్టులు, అలాగే రాజమౌళి చేసినటువంటి సక్సెస్ఫుల్ ప్రాజెక్టులు, అలాగే అట్లీ చేసినటువంటి షారుఖ్ ఖాన్తో చేసినటువంటి జవాన్ సినిమా, ఇవే కదా పెద్ద వసూళ్లను నమోదు చేసింది.
అవును. హ్మ్.
వీటిలో అంటే షారుఖ్ ఖాన్ కూడా సౌత్ సినిమాని కంట్రోల్ చేయడానికి ఒక సౌత్ డైరెక్టర్ని ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. అంటే ఇప్పుడు మార్కెట్ గ్లోబలైజ్ అవటం వలన గతంలో హిందీ సినిమా సర్క్యులేట్ అవటం అనేది వేరే గొడవ. ఇప్పుడు ఆ పరిస్థితి కాదు. వాళ్ళు కూడా లోకల్ మార్కెట్లను పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు పైనుంచి కిందకు దిగాల్సిన పరిస్థితి, వీళ్ళు కింద నుంచి పైకెక్కుతున్నటువంటి పరిస్థితి రెండూ జరుగుతున్నాయి. చివరికి హాలీవుడ్ సినిమాలు కూడా లోకల్ మార్కెట్ల మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు అవకాశాలు కూడా గ్లోబలైజ్ అవుతున్నాయి. చాలామంది పాన్ వరల్డ్ అని వాడేస్తున్నారు, కానీ మీడియాలో పాన్ వరల్డ్ అనేది కాదు, గ్లోబల్ సినిమా అనాలి. గ్లోబల్ సినిమా అనేదే కరెక్ట్. పాన్ అంటే ఏమిటి? అంటే అది పాన్ అనేటువంటి దాన్ని సెన్స్ తెలియకుండా మాట్లాడుతున్నారు. ప్రెజెన్స్ అక్రాస్ the nation అని, అంటే జాతీయ స్థాయిలో ప్రతి చోట దాని ప్రజెన్స్ ఉంటుందని. కాబట్టి దీన్ని ప్రపంచానికి వర్తింపచేయటం కరెక్ట్ కాదు. వరల్డ్ సినిమా అనండి, లేకపోతే గ్లోబల్ సినిమా అనండి, అది కరెక్ట్ వర్డ్. ఇలా తెలుగు సినిమా ఉన్నతిని చూసి కాలరెత్తి మాట్లాడటం అనేది అనివార్యంగా జరుగుతుంది.
హ్మ్.
ఇది మొన్న ప్రెస్ మీట్లో, అంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత బన్నీ ఇంట్లో జరిగినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో అరవింద్ గారు, అల్లు అర్జును ఇద్దరు ఒక మాట ప్రస్తావించారు. ఒకవైపు మేము తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకువెడుతుంటే, అక్కడ అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తుంటే, అవి సెలబ్రేట్ చేసుకోలేనటువంటి ఒక దారుణమైన పరిస్థితిలో ఉండటం మాత్రమే కాదు, నిజానికి ఇది అభినందనలు పొందాల్సినటువంటి సమయంలో ఇలాంటి ఆరోపణలు పొందటం అనేది చాలా బాధాకరంగా ఉంది అనే మాట వాడారు వాళ్ళు. ఎందుకు వాడారు అంటే దాని మీద కూడా అభిప్రాయాలు వచ్చినాయి. నేనే అభిప్రాయపడ్డాను, ఇది ఏదో కొంచెం బ్లాక్మెయిలింగ్ స్టేట్మెంట్లా ఉంది అని. అందుకని ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు ఈయన మాటలు పట్టుకుని సీరియస్గా ఇతని మీద విమర్శలు చేయటం కన్నా కూడా తాము ఈ అంటే ఎలా ఎదుర్కోవాలి అనే దానికి సంబంధించి వాళ్ళు ఒక స్ట్రాటజీ నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక దశలో సౌత్ సినిమాలో కథలు ఉంటున్నాయి, అందువలన వాళ్ళు మనల్ని డామినేట్ చేసి హిట్లు కొడుతున్నారు అని అనుపమ్ ఖేర్ అన్నాడు. అనుపమ్ ఖేర్ అభిప్రాయం ఏంటంటే కథలు అని అన్నాడు, కానీ కథలు కాదు ఆయన ఉద్దేశంలో, ఆయన బ్రెయిన్లో ఉన్నది. వీళ్ళు కొంత హిందుత్వ కంటెంట్ను నింపుతున్నారు సినిమాల్లో, అది ఈ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మూడుకి కనెక్ట్ అవుతోంది. అంటే కార్తికేయ 2 సక్సెస్ మీద ఆయన మాట్లాడాడు, అందులో ఒక పాత్ర కూడా పోషించినట్టున్నాడు ఆయన.
ఓకే.
అలాగే ఆయన నటించినటువంటి కాశ్మీర్ ఫైల్స్ సినిమా, అది కూడా కొంత జాతీయ వాదపు ఆలోచనలతో నడిచిన సినిమానే. అంటే జాతీయ సినిమా అంటే జాతీయవాదపు సినిమా అనే పద్ధతిలో ఒక ఇద్దరు ముగ్గురు బాలీవుడ్ ప్రముఖులు ఈ సౌత్ సినిమా ఛాంపియన్షిప్ మీద కామెంట్స్ చేశారు వాళ్ళ ధోరణులు. అలా కామెంట్ చేసినటువంటి ఆవిడ కూడా ఉన్నారు కదా, నటి దర్శకురాలు, ఇప్పుడు ఆ మణికర్ణిక సినిమాలో నటించినటువంటి Kangana Ranaut ఉంది కదా, ఆవిడ కూడా ఇలాంటి మాటలు మాట్లాడారు.
Kangana Ranaut.
అందుకని నిజమేనా అది అంటే ఆ మూడు ఇప్పుడు కనిపించడం లేదు మళ్ళీ. ఇప్పుడు అలాంటి సినిమాలు సక్సెస్ అవుతాయి అనేటువంటి అభిప్రాయం తప్పని ఈ మధ్య ప్రూవ్ అయింది. సో ఇప్పుడు జనరల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఇక్కడ ఒక విషయం మర్చిపోతున్నారు వీళ్ళందరూ కూడా. ఈ పాన్ ఇండియా మార్కెట్ని టార్గెట్ చేయడానికి లేదు గ్లోబల్ మార్కెట్ని టార్గెట్ చేయడానికి ఒక ప్రత్యేకమైన జానర్లో సినిమాలు తీయాలనేటువంటి ఒక భ్రమ కల్పించారు. చాలామంది డైరెక్టర్లు ఆ భ్రమలు ఉన్నాయి. ఆ భ్రమలు ఉండటం వలన ఏం జరుగుతుందంటే ఒక రగ్గడ్ బ్యాక్డ్రాపు, ఒక విచిత్రమైనటువంటి గెటప్లు, విచిత్రమైన మేనరిజమ్స్ వీటి మీద డిజైన్ చేస్తున్నారు, వీటి మీద వర్కౌట్ చేస్తున్నారు. సుకుమార్ చేసింది కూడా అదే.
సుకుమార్ పుష్ప నిండా ఆయన ప్రదర్శన ఏమిటి? ఒక విచిత్రమైన మేనరిజము, ఒక విచిత్రమైన బ్యాక్డ్రాపు, వీటి మీదే వెళ్ళాడు. నిజానికి రంగస్థలంలో ఉన్నటువంటి ఒక కోర్ పాయింట్, అలాంటి ఒక కోర్ పాయింట్ కూడా లేదు దీనిలో నిజానికి పుష్పలో. పుష్పతో కంపేర్ చేస్తే అది బెటర్ సినిమా రంగస్థలం.
ఓకే.
కానీ ఇది బిగ్ రెవెన్యూ వర్కౌట్ అయింది ఈ సినిమాతో, ఈ ప్రాజెక్ట్తో. కారణం ఏమిటి అంటే ఇదే మన సక్సెస్ ఫార్ములా అని ఆయన అనుకుంటున్నాడు. ఆయన మాత్రమే కాదు, ప్రపంచం అనుకుంటోంది. అలాగే సందీప్, ఆయన హీరో క్యారెక్టరు, హీరో క్యారెక్టరైజేషన్ మీదే సినిమాలు ఆడతాయని బలంగా నమ్మిన వ్యక్తి. ఆయన ఆ ధోరణిలో మార్కెట్ కొల్లగొడుతూ వెళ్తున్నాడు. ఇది కూడా మొనాటనస్ అయితే దెబ్బతింటారు వీళ్ళు. ఇది కూడా మొనాటనస్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి, క్యారెక్టరైజేషన్ మీద సినిమాలు నడపటం అనేది. అందుకని ఇప్పుడు వీళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటంటే లోకల్ పాయింట్ని గ్లోబల్ లెవెల్లో, ఒక లోకల్ ఇష్యూని గ్లోబల్ లెవెల్లో ఎలా చెప్పాలి అనేటువంటి విద్యని ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అది ప్రాక్టీస్ చేయడం మానేసి ఇంకా జబ్బ చరుచుకునేటువంటి మూడ్లోనే ఉన్నారు ఫిల్మ్ మేకర్స్ అనటానికి ఈయన కామెంట్స్ మనకు ఉదాహరణ, nagavamsi comments.
ఓకే.
ఇంకా ఈ జబ్బ చరుచుకోవటం ఆపేయండి. ఈ జబ్బ చరుచుకోవటం ఆపేసి లోకల్ ఇష్యూస్ను గ్లోబల్ లెవెల్లో మనం సినిమాగా చెప్పి మెప్పించటం అనేటువంటి కళని ఎలా ఆకళింపు చేసుకోవాలి అనేది ఆలోచించండి. గతంలో ఆయన సత్యజిత్ రే గారు, మృణాల్ సేన్ వీళ్ళందరూ చేసింది అదే. ఆ రోజున కూడా వీళ్ళు ప్రపంచ స్థాయి మేధావులుగా ఎందుకు గుర్తింపబడ్డారు? వాళ్ళు తీసింది లోకల్ సినిమాలేగా, బెంగాలీ సినిమా ద్వారానే వాళ్ళు ప్రపంచ స్థాయి గుర్తింపును పొందారు. ఆ పొందటానికి వాళ్ళు ప్రదర్శించిన టెక్నిక్ ఏమిటంటే లోకల్ ఇష్యూని గ్లోబల్ లెవెల్లో ఎలా చెప్పాలో వాళ్ళకి తెలుసు. ఆ విద్యను మీరు ఆకళింపు చేసుకొని ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సానుకూల వాతావరణాన్ని ఉపయోగించుకుని వ్యాపారం చేసుకోండి. రంగస్థలంలో నిజానికి అప్పటికి ఆయన బ్రెయిన్లో ఉన్నటువంటిది తమిళ సినిమాల్లో సక్సెస్ కోరుతున్నటువంటి వెట్రిమారన్ లాంటి వాళ్ళు కొంచెం వాళ్ళు డౌన్ టు ఎర్త్ వెళ్ళిపోయి కొన్ని మాట్లాడటానికి మొహమాట పడుతున్నటువంటి అంశాలు బలంగా మాట్లాడటం వలన వాళ్ళు విజయాలు సాధిస్తున్నారు అనేది పట్టుకుని ఆ సబ్జెక్ట్ డిజైన్ చేశాడు సుకుమార్. అది మంచి మార్గమే. కానీ పుష్ప దగ్గరకు వచ్చేసరికి ఆయన మళ్ళీ లిమిటేషన్కి గురయ్యాడు, ఫార్ములాలోకి వెళ్ళిపోయాడు. ఈ ఫార్ములాలోకి వెళ్ళిపోవడంతో దాంట్లో ఒక ప్రాపర్ కోర్ ఐడియా డిజైన్ కాల. అందుకని ఏదో సినిమా చూసి బాగానే ఉందిలే ఏ సీన్ కా సీన్ అనుకుంటారు తప్ప ఒక ఏకసూత్రత ద్వారా ఒక అంశాన్ని బలంగా మాట్లాడాడు ఇతను అనేటువంటి అభిప్రాయం ప్రేక్షకులకు కలగదు.
పుష్ప 2 భాగాల్లోనూ జరిగింది అదే.
ఓకే.
ఇక ఒక కూలీ తను తన మదర్కు ఉన్నటువంటి ప్రాబ్లము, దాని నుంచి అతను రివోల్ట్ అయ్యాడు అనేటువంటిది ఒకటే పాయింట్ అనుకుంటే, నిజానికి ఆ పాయింట్ డిస్కస్ చేసినటువంటి సినిమాలు అనేకం ఉన్నాయి, దివార్ దగ్గర నుంచి మొదలు పెడితే. కాబట్టి కొత్తగా ఏం చెప్పావు అన్నది చూస్తే పుష్ప 1, పుష్ప 2 రెండిట్లోనూ ఏమీ లేదు. కాకపోతే ఒక నేపథ్యాన్ని, ఒక క్యారెక్టరైజేషన్ని, ఒక మేనరిజంని పట్టుకుని బతికేసింది సినిమా.
ఓకే.
ఇది వర్కౌట్ అవ్వదు. ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టి కొంత సానుకూల వాతావరణంలో, అంటే అక్కడ సెంటిమెంట్లు దెబ్బ కొట్టకుండా చూసుకోవాలి. వాళ్ళు ఎలాగైతే వీళ్ళ సెంటిమెంట్లు దెబ్బ కొట్టకూడదు అని అనుకుంటారు, ఎవరి సెంటిమెంట్లు వాళ్ళకు ఉంటాయి, లోకల్ సెంటిమెంట్స్ బలంగా ఉంటాయి. మీరు వాళ్ళకి నిద్ర లేదు వీళ్ళకి నిద్ర లేదు అనకుండా, ఒకప్పుడు హిందీ సినిమాలు ఇక్కడికి వచ్చి 100 రోజులు ఆడిన సందర్భాలు ఉన్నాయిగా. చాలా సినిమాలు, డాన్ సినిమా డాన్ ఆడింది విపరీతంగా ఇక్కడ చాలా సెంటర్లో సద్దినోత్సవాలు జరుపుకుంది. అతను షోలే సినిమా పరిస్థితి ఏంటి, అది సంవత్సరాల తరబడి ఆడేసింది చాలా చోట్ల. అలాగే దాంతో పాటు హీరో సినిమా, హీరో అనేటువంటి సుభాష్ ఘాయ్ సినిమా, అది తెలుగులో రీమేక్ చేశారు విక్రమ్ అనే పేరుతో. కానీ హీరో కూడా చాలా ఏరియాల్లో ఉమ్మడి రాష్ట్రంలో శతదినోత్సవం జరుపుకుంది. నిజానికి విజయవాడ శాంతిలో మొదటి 100 డేస్ సినిమా అదే.
ఓకే.
మరి 100 రోజులు జనాలు చూశారుగా ఆ రోజున హిందీ సినిమాని ఇక్కడ. కాబట్టి మరి ఆ రోజున వాళ్ళు ఇలా మాట్లాడలేదుగా. అందుకని లోకల్ సెంటిమెంట్లను గౌరవిస్తూ మీరు చేయవలసిన పని ఏంటి, జబ్బ చరుచుకోవటం అయిపోయింది, 10 ఏళ్ళు అయిపోయింది బాహుబలి రిలీజ్ అయ్యి. గ్లోబల్ మార్కెట్లో మీరు పాదం మోపి చాలా కాలం అయింది. ఆ మార్కెట్ని ఎలా స్థిరీకరించుకోవాలి అనేది ఆలోచించుకొని వాళ్ళతో ఒక సయోధ్య, ఒక ఫ్రెండ్షిప్పు, ఒక సాలిడారిటీ సాధించి నెమ్మదిగా గ్లోబల్ మార్కెట్కి ఎక్స్పాండ్ అవడానికి ఏం చేయాలి అనేది ఆలోచించాలి. అందుకనే రాజమౌళి ఎప్పుడూ మాట్లాడకపోవడానికి కారణం అదే. అది పాటించాలి. ఆ సంయమనము, ఆ సమన్వయము, ఆ సమన్వయం సాధించటం కోసం సంయమనం పాటించి పొదుపుగా మాట్లాడటం చెయ్యాలి.
Okay.
అది కొంచెం ఆకళింపు చేసుకుంటే నాగవంశీ బాగుంటుంది.
Okay sir, thank you so much sir.
Thank you.